హలో ఫ్రెండ్స్, నేను మీ జ్యోతిని. అందరికీ హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి, ముందుగానే హ్యాపీ కనుమ. ఈ మూడు రోజులు ఇది మనకి చాలా ఇలువైన పండగ, చాలా పెద్ద పండగ. ప్రతి ఒక్కరు జరుపుకునే, మన తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు జరు జరుపుకునే అతి అతి అత్యంత వైభవంగా చేసుకునే పండగ అదే మన సంక్రాంతి. అయితే మీ అందరూ ఈ సంక్రాంతి సందర్భంగా సంతోషంగా ఉండాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ జ్యోతి బాగుండాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. భోగి పండుగ రోజు షూట్ చేసిన వీడియో ఇది. నేనైతే ఆ టైం కొద్దిగా సరిపోక అప్లోడ్ చేయలేకపోయాను. భోగి పండుగ రోజు గోదాదేవి సమేత రంగనాయకుల స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా చేశారు. ఆ వీడియో కూడా మీతో ఫుల్ వీడియో షేర్ చేసుకుంటాను. నేను వేసిన చిన్న ముగ్గు, ఈ రంగోలీ ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ అండి. ఈరోజు సంక్రాంతి రోజు కూడా ఒక ముగ్గు వేసాను. ఆ ముగ్గు కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో బాగుందా ఫ్రెండ్స్ ముగ్గు? ముగ్గు నచ్చిందా మీ అందరికీ? మీ అందరికీ నచ్చితే ముగ్గు ఎలా వేసానో ప్లీజ్ కామెంట్ అండి. Jyothi kitchen style మర్చి.